నమస్కారం, JTV news ఛానల్ కు స్వాగతం. డిప్యూటి సీఎం పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కటింగ్, రక్తదానాలు. డిప్యూటీ సీఎం జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ బర్త్డే వేడుకలను నెల్లూరులోని విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జనసేన సీనియర్ నాయకులు ఎన్ఆర్ఐ పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్ మాట్లాడుతూ డిప్యూటి సీఎం పవన్ కళ్యాణ్ అయ్యాక ఎన్నో మారుమూల డోలిలో ఆసుపత్రులకు మోసుకు వచ్చేకు గ్రామాలకు సైతం రోడ్లు ఏర్పాటు చేసి నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలకు సైతం వెళ్లి ప్రజల బాధలను తీర్చడంలో, ప్రజల సమస్యలను తీర్చి వారి మనసులను గెలవడంలో ఆయనకు గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. డాక్టర్ కత్తి తిరుమల మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ తన విలాసవంతమైన జీవితాన్ని వదిలి ప్రజా సేవకుడుగా ప్రజా క్షేత్రంకు రావడం మన అదృష్టమన్నారు.
మాన్ కదా?
పైన ఇల్లు
పైన మన అందరితో మాట్లాడాడు కదా, పోవచ్చు కదా వైజాగ్.
మార్చిబాక మళ్ళీ ఆయన ఒప్పుకోడు.
నువ్వు ఇన్నోట్లో పెట్టండి పెట్టండి ఇద్దరు.
మావా మావా ఇటు పెట్టాలి మావా, తిరుమల మావా, అలా పెడితే బాగుంటుంది.
ఇదిగో
అన్నా
ఉం. ఫోటోలు తీసుకో.
ఓకే,
కేక్ తీసుకోండి అందరూ.
ఉండు,
నాకెంత భార్గవ్.
చెరొకరు అటొకరు ఇటొకరు పెట్టి పెట్టు. వారి ఆ, పెట్టండి. అది సూపర్ హీరో.
ఆ, అది ఇప్పుడు Super attraction.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగో జన్మదిన సందర్భంగా సందర్భంగా శ్రీ విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ నందు ఈరోజు ఘనంగా రక్తదానం శిబిరం నడపబడింది. అదేవిధంగా ఈరోజు పొద్దున శ్రీ చంగాళమ్మ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని చెప్పి కోరుకున్నాము. దానిలో పాల్గొన్న శ్రీ తిరుమల గారికి, మల్లేశ్వరరావు గారికి, మనోహర్ గారికి, మిగిలిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. పల్లెల్లో ఎన్నో రోడ్లు లేని ఎన్నో మార్గాలకి రోడ్లు వేయించి జోలీల ద్వారా మోసుకొని వెళ్ళి హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేయడానికి నోచుకోని ప్లేసెస్ కూడా రోడ్లు వేయించి హాస్పిటల్స్ని స్టార్ట్ చేయించి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపారు. ఆయన ఇలాగే నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో కొనసాగాలని కోరుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
నమస్కారం, నా పేరు సందీప్, తోటపల్లి గూడూరు మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని, సర్వేపల్లి నియోజకవర్గం. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వెనకబడిన తరగతులకి రాజ్యాంగం రావాలని ఎప్పుడూ పోరాడే వ్యక్తి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కనీ విని ఎరుగని రీతిలో విజయం సాధించిన ఏకైక మగాడు ఎవరైనా ఉన్నాడంటే అది కేవలం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఆయన పోటీ చేసిన ప్రతి క్యాండిడేట్లు, ప్రతి నియోజకవర్గంలో ప్రతి జనసేన క్యాండిడేట్ ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీతో గెలిచారు. అదేవిధంగా ఆయన రానున్న రోజుల్లో ఇంకా ఉన్నత స్థితిలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఆయన పుట్టినరోజులో భాగంగా ఈరోజు కిరణ్ అన్న, డాక్టర్ కత్తి తిరుమల గారు, అదేవిధంగా మల్లెన్న గారు, మనోహర్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పూజ చేయడం, పవన్ కళ్యాణ్ గారి పేరు మీద పూజలు, అదేవిధంగా విజయ విజయశ్రీ బ్లడ్ సెంటర్ నందు ఈరోజు రక్తదాన శిబిరం చేయడం జరిగింది. ఈ రక్తదానం భాగంగా ఎంతో మంది నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గంలో ఎంతో మంది యువత ఈరోజు చాలా ఉత్సాహంగా వచ్చి ఇక్కడ ఇవాళ పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి నేను, నా తమ్ముళ్ళు, నా అన్నలు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మేము ఈ బ్లడ్ క్యాంపులో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో మేము కోరుకునేది ఒకటే, నెల్లూరు జిల్లాలో ఎంతో మంది నాయకులు ఉన్నారు, మొదటి నుంచి కష్టపడి పనిచేస్తున్న అందరినీ పవన్ కళ్యాణ్ గారిని కోరుకునేది ఒకటే, ఈ సందర్భంగా అందరినీ గుర్తించండి.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కత్తి తిరుమల. నేను జనసేన పార్టీ సైనికుడు అంటే కూడా మా అన్నయ్య పవన్ కళ్యాణ్ యొక్క తమ్ముడు అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతుంటాను. నేను పార్టీ పెట్టక ముందు నుంచి కూడా నేను ఆయన సినిమా పరంగా ఉన్నటువంటి రోజుల నుంచి కూడా ఆయన్ని ఒక అన్నలాగా భావిస్తూ ఎప్పుడు ఆయన పుట్టినరోజునే నా యొక్క పుట్టినరోజుగా జరుపుకుంటూ ఆనందంలో ఉండేవాడిని. ఈరోజు ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఏదైతే ఉందో మా అన్నయ్య చెప్పినటువంటి మాటల్ని, పార్టీ సిద్ధాంతాల్ని, కార్యక్రమాల్ని తూచా చెప్పకుండా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ పార్టీ బలోపేతంకి నా వంతుగా చిన్న చిన్నగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. నేను డాక్టర్గా అయినటువంటి పార్టీ కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకున్నాము. ఈరోజు ఇంతటి క్యాంపు సక్సెస్ అవడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి మా తమ్ముళ్ళు అవ్వచ్చు, వీళ్ళందరూ బంధుమిత్రుల వల్ల సహకారంతో ఈరోజు ఇక్కడ విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ నందు మా తమ్ముళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక మంచి బ్లడ్ క్యాంప్ జరిగింది. అదేవిధంగా ఉదయాన శ్రీ చెంగాలమ్మ టెంపుల్లో పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో కూడా ఎంతో ఆరోగ్యాలతో ఉండాలని, ఆయన ఎంతో విలాసవంతమైన జీవితాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి ఒక మహాన్నత భావుడు ఆయన. ఆయన రాబోయే రోజుల్లో కూడా ఆరోగ్యపరంగా బాగుండాలని, ఆయన ఎప్పుడూ ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలని, ఈరోజు ఆ చెంగాలమ్మ తల్లి ఆశీర్వాదం ఆయనకు ఉండాలని మేము కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం రక్తదానం చేస్తున్నామంటే కొంతమంది ప్రాణదానం చేసినట్టే. ఇట్లాంటి ఈ ప్రాణదాత అందరూ కూడా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఇక్కడ విచ్చేసిన మీడియా ప్రతినిధులకు కూడా పేరు పేరున వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి జై జనసేన, జై హింద్.
కరెక్టే కరెక్టే.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా గట్టిగా ఇక్కడ ఏమిస్తుంటే బాగా కనిపించేది.
అంటే ఆ గుండెల్లో ఉండాలి, నేను కొడుకులు అనుకున్నాను అన్న.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈరోజు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ బర్త్డే సందర్భంగా ఆయనకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నెల్లూరులోని విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ నందు ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. వారు వాళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున వచ్చి అందరు బ్లడ్ బ్యాంకులో రక్తదానం చేయడం అందరికీ ఎంతోమందికి జీవ జీవం పోసినట్టు అవుతుంది. ప్రా ప్రాణదా ప్రాణదాతలు నిలుస్తారు. ఈ విధంగా మేము పవన్ కళ్యాణ్ గారు ఉన్నత శిఖరంలో మంచి పదవులు అధిరోహించాలని, ఆయన రా రాబోయే కాలానికి సీఎంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మమ్మల్ని మరిన్ని మంచి సేవలు అందించాలని చెప్పి అభిమానులుగా ఆయన ఆయన మంచి కోరుకునే ఒక జన సైనికుడిగా కోరుకుంటున్నాము. ఆయన ఈ మన రాష్ట్రంలో అనేక అరకు ప్రాంతాల్లో డోలీలో ప్రజల్ని ఏదైనా ఆరోగ్యం బాగాలేకున్నా వాళ్ళని తీసుకురావడం చాలా కష్టంగా ఉన్న పరిస్థితుల్లో ఆయన నిధులు మంజూరు చేసి ఈరోజు బీటీ రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ భారీ ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఎన్నో సంక్షేమ పథకాలతో ఆయన ముందుకు దూసుకుపోతున్నారు. ఆయన ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని చెప్పి అందరి ప్రజల్లో ఆయన చురుగ్గా పనిచేస్తూ మన జన జనసేన పార్టీకి జన సైనికులకి ఒక అండా దండగా నిలవాలని చెప్పి మేమంతా కోరుకుంటూ ఆయన మరి రాబోయే కాలంలో ఆయన ఈ రాష్ట్రానికి దిశ దశ దిక్సూచిగా నిలవాలని చెప్పి జన సైనికులుగా మేమందరం కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
జై హింద్.
ఏం చేయడు గమ్ముగా కానీ కానీ నీట్గా అది.
కానీ పిల్లకాయలు ఆగుండరు అన్నా. మల్లన్నా కిరణ్ రెడీ.
మీరు కూడా పోండి మేడం.
ఏడు పెట్టమే బెటర్ అయితే.